హలో అండి, once again happy new year. ఇది new year రోజు వ్లాగ్ అనమాట. చాలా చిన్నగానే ఉంటుంది, అంటే మొత్తం షూట్ చేయలేదు. ఇక పొద్దున్నే భాష అయితే నిద్ర లేచి నాకంటే ముందే లేచాడు. లేచి ఇంకా ఇల్లు మొత్తం ఇలాగా ఊడ్చేసి బయటంతా నీళ్లు చల్లి మొత్తం బయటంతా కడిగేశారు. యాక్చువల్గా ఆ రోజు నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా నాకు బ్యాక్ పెయిన్ ఉందని. ఇక నైట్ అంతా బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండింది, ఇక పడుకోలేదు. అందుకనేసి మార్నింగ్ అయితే లేట్గా లేచాను. ఇక భాష అయితే ఈ పని మొత్తం చేసేసాడు. మామూలుగా తనే చేస్తాడు, పండగలు ఇలా ఏమైనా వస్తే ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అంతా అది తన పనే, తనే చేస్తాడు. ఇల్లు తుడవడం అంతా తనే చేస్తుంటాడు. ఇక ఈరోజు కూడా ఇక తనే అయితే ఇల్లు అయితే నీట్గా తుడిచేశాడు. ఇక మేము ఈరోజు కాణిపాకం వెళ్ళాలి అనుకుంటున్నాము, చూద్దాం వెళ్తామో లేదో, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక భాష ఇది మొత్తం క్లీన్ చేసేలోపు నేనైతే వీళ్ళిద్దరికీ నీళ్లు పెట్టేశాను. వీళ్ళిద్దరూ ఒకేసారి స్నానం చేస్తారు కాబట్టి ఇక పాపకు కూడా భాషనే స్నానం చేపిచ్చేస్తాడు. అందుకనేసి ఇక నీళ్ళు అయితే పెట్టేసి నేను టిఫిన్ చేసేద్దామనేసి టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక ఈరోజు అయితే దోశ వేసేసాను పొద్దున్నే, తర్వాత ఏదైనా చేసుకుందాంలే లంచ్కి అనేసి. ఇక దానికోసం నేనైతే చట్నీ చేసి దోశ వేశాను. ఈలోపు భాష ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాడు. ఇక తర్వాత పాపకి స్నానం చేపించేశాడు. దానికోసం నేను ఇక్కడ తన కోసం బట్టలంతా రెడీగా పెడుతున్నాను. తిన అయితే ఎలాంటి బట్టలు వేసుకుంటుందో నాకే అర్థం కావట్లేదు. చాలా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం గ్రాండ్గా ఉన్నా వేసుకోదు. నెట్ క్లాత్ అయితే అస్సలు వేసుకోవట్లేదు.
దో బొబ్బు.
ఇంకా వీళ్ళిద్దరూ స్నానం చేసేసి హ్యాపీగా టిఫిన్ చేసేసి ఫోన్లు చూసుకుంటూ ఉన్నారు. ఈ డ్రెస్ ఎలా ఉంది పాపకి చెప్పండి. ఇది వేసినప్పుడు చాలా ఏడ్చింది.
మళ్ళీ ఎలాగో అలాగా ఏడుపు అయితే మాన్పించేశాను. ఇక తర్వాత పాపని పడుకోబెట్టేశాక ఇక నెక్స్ట్ నేను స్నానం చేసి అయితే రెడీ అయ్యాను. సో నేను ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. ఈ చీర ఎలా ఉంది, నాకు బాగుందా కామెంట్లో చెప్పండి. ఇక తర్వాత భాష కూడా రెడీ అయిపోయి మధ్యాహ్నంకి చికెన్ బిర్యానీ చేయాలనుకున్నాము. కానీ నా వల్ల కాదు ఇంకా అనేసి తనే వద్దులే కర్రీ చేసేసి రైస్ చేసేయి చాలు అన్నాడు. సరే అనేసి ఇక చికెన్ చేసేద్దాము అనుకున్నా. చికెన్ ఎప్పుడు తెచ్చినా కూడా భాషానే క్లీన్ చేస్తాడు. ఇవంతా నేను చెయ్యను ఎప్పుడు కూడా, తనే క్లీన్ చేసి ఇచ్చేస్తాడు. జస్ట్ వండేసాను, చపాతీ చేసి చికెన్ కర్రీ చేసి అన్నం అయితే వండేసాను. ఇక వండేసాక ఇక్కడ ప్లేట్లలో పెట్టి వాళ్ళిద్దరినీ నేను ఎంతసేపటి నుంచి తినడానికి రమ్మంటున్నాను, అస్సలు రావట్లేదు. తనేమో తన పనిలో ఉన్నాడు, ఆమె ఏమో ఆమె పనిలో ఉంది. అక్కడ చపాతీ చేసుకుంటుంది తను. ఇక ఇద్దరు వచ్చేసాక పాపకైతే తినిపించేశాను. ఇంకా భాష కూడా తినేశాడు. తినేశాక తర్వాత నేనైతే తిన్నాను. ఇంకా నేను కాణిపాకం వెళ్ళాలనుకున్నామన్నాను కదా, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ ఉంది, విపరీతంగా వచ్చిందనమాట బ్యాక్ పెయిన్. అసలు ఆ రోజంతా ఏం బాగాలేదు. ఇంకా మళ్ళీ ఎందుకులే బైక్లో వెళ్తే మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుందనేసి నేనే వద్దనుకున్నాము. సో ఇంకా ఆ రోజు తినేసి హ్యాపీగా అయితే పడుకున్నాము. పడుకొని 5కి అయితే లేచాము సాయంత్రం. ఇక లేచాక అప్పుడైనా బయట వెళ్దాము ఎక్కడైనా అనుకున్నాము, కానీ ఎందుకో వెళ్ళబుద్ధి అవ్వలేదు. ఏంటో ఇంట్లోనే ఉండిపోవాలనిపించింది. ఇక నైట్కి అయితే ఇక పాపకి స్నానం చేపించేసి ఇక మళ్ళీ వంట అయితే చేసేసుకున్నాము. బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ఏంటో భాషకి బయట ఫుడ్ పడట్లేదు, అందుకనేసి ఇంట్లోనే చిన్నగా చేసేద్దాంలే అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. చికెన్ కొద్దిగా ఉండింది, సో దాన్ని ఫ్రై చేసేసి వేడివేడిగా అయితే అన్నం చేసేసాను. దాంట్లోకి చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా రసం అయితే కంపల్సరీ ఉండాలి భాషకి. ఇంకా రసం అయితే పెట్టేశాను. ఇక ఇది మళ్ళీ ముగ్గురం తినేసి మళ్ళీ హ్యాపీగా అయితే పడుకున్నాము. మా new year అయితే ఇలాగా జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు న్యూ ఇయర్ని నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. అలా రికమెండ్ చేస్తే మన వీడియోస్ అనేది పుషప్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.